అందరికీ Praise lord. ఏప్రిల్ 28 ఈరోజు దేవుని వాగ్దానము. ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మార్కు 11:24. దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇచ్చాడని మనము నిజముగా నమ్మితే ఆయన మనము అడిగిన దానిని నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. అందుకే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. నిజమైన నమ్మకం దేవుని నుండి బహుమానం పొందుకునే హక్కు లాంటిది. అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు కూడా నిరీక్షణ కలిగి దేవునిని నమ్మాడు. అందుకే అబ్రహాము నమ్మకాన్ని దేవుడెన్నడూ తక్కువ చేయలేదు. ఆకాశ నక్షత్రాల వలె, సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె ఆశీర్వదించాడు. ప్రియమిత్రమా, నీవు ప్రార్థన చేసిన వాటన్నిటినీ పొందానని నమ్ము. తప్పకుండా దేవుడు వాటిని అనుగ్రహిస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.